Hi friends, welcome back to my YouTube channel Geethu తగ్గేదేలే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చి థర్స్డే వ్లాగ్ అండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వీడియోస్ చూడండి, డైలీ వ్లాగ్స్ ఉంటాయి, మీకు యూస్ఫుల్ అయిన వ్లాగ్స్ ఉంటాయి. సో మీకు నచ్చితే మాత్రం సపోర్ట్ అయితే చేయండి. మన ఛానల్లో డే బై డే 10:30కి అయితే వీడియో అనేది అయితే రిలీజ్ అవుతుంది, మార్నింగ్ 10:30కి. సో మీరు అందరూ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ అందరూ కూడా సపోర్ట్ అయితే చేస్తున్నారు, బట్ ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తే నాకు ఇంకా మంచిగా బూస్టప్ వస్తుంది అనమాట. సో ప్లీజ్ నచ్చితే మాత్రం షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి మీకు ఎలాంటి కంటెంట్ కావాలి అనేది. నేనైతే అదే కంటెంట్ ఇవ్వడానికైతే ట్రై అయితే చేస్తాను. ఇంక ఇక మన వీడియోలోకి వచ్చేస్తే మాత్రం ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో చూసుంటే కనుక పిండిలు అయితే రుబ్బాను కదా, ఇడ్లీ పిండి, అట్టు పిండి. సో మన ఇంట్లో హౌస్ వైఫ్స్కి ఇడ్లీ పిండి, అట్టుపిండి ఉంది అంటే మాత్రం మన పనులన్నీ చకచకాలు అయిపోతాయి అన్నమాట. ఒకవేళ పిండిలు లేకపోతే టెన్షన్ అనమాట, ఏం చేయాలి ఇవాళ, ఏం చేయాలి, ఏం చేయాలి అని చెప్పి టిఫిన్ విషయంలో అయితే చాలా చిరాకు వచ్చేసిద్ది. అలా నేనైతే ఒక 2 వీక్స్ అలాగే చేశాను అనమాట పిండిలు అయిపోయిన తర్వాత. సో ఫైనల్లీ అయితే ఇప్పుడు పిండిలు అయితే రుబ్బుకున్నాను కాబట్టి నాకు ఎందుకు ఈరోజు ఇడ్లీ తినాలనిపించింది. సో దానికోసం అయితే ఇంకా ఇడ్లీ అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. మనము పిండిలో గుంట గరిటలాగా అలా యూజ్ చేస్తాం కదా, బట్ మా ఇంట్లో ఏంటంటే గరిటలు 3 ఉన్నాయి. ఆ 3 కూడా కనిపించట్లేదు. మా బుడ్డోడు ఎక్కడ వేసాడో ఏంటో తెలియట్లేదు అనమాట. సో ఎతికాను కానీ అసలు కనిపించలేదు. ఇంకా సర్లే అని చెప్పి ఇంకా చేతి అయితే అలా పెట్టేస్తున్నా. బట్ నాకు ఇడ్లీ చేతిలో వేయడం అయితే అసలు రాదు. బట్ ఇంకా తప్పదు కాబట్టి వెతికాను, కనిపించలేదు. ఒక పక్కన టైం అయిపోతుంది మా హస్బెండ్కి అని చెప్పి అయితే ఇంకా అలాగే చేతి అయితే పెట్టేస్తున్నాను. కొంచెం మంచిగా వస్తాయి లేవో కొంచెం టెన్షన్ ఉంది, చూడాలి ఎలా వస్తాయి ఇడ్లీ అని చెప్పి. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంక ఇట్లా ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు ఇడ్లీ వేయడానికి కూడా ఒక కారణం అయితే ఉందన్నమాట. నేను ఈరోజు ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నా, మా హస్బెండ్ వెళ్ళేలోపు, వర్క్కి వెళ్ళేలోపు నా టిఫిన్ కానీ కుకింగ్ కానీ ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోవాలని అయితే ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే ఇలాగ మా హస్బెండ్ వెళ్ళే ముందల వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకోవడం అనేది చాలా ఇయర్స్ అయిపోతుంది అనమాట. నేను ఆల్మోస్ట్ ఒక 3 ఇయర్స్ అయిపోతుంది మా బుడ్డోడు పుట్టిన కాడి నుంచి అయితే. ఇంకా మా హస్బెండ్ వెళ్ళాక నిదానంగా ఒక పని అంటే టిఫిన్ చేసి తిన్నాక కాసేపు కూర్చుని మళ్ళీ ఇంకో పని చేయడం, అలాగా అలా లేట్ చేస్తూ అలా 1 వరకు చేసుకుంటూ వస్తున్నాను. బట్ ఇవాళ ఏంటంటే నాకు మా హస్బెండ్ 10కి అయితే వెళ్తారనమాట. ఇంకా 10కి వెళ్ళేలోపు నేను వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకోవాలని ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నా. చాలా రోజులు అయిపోయింది కదా, చేయగలనా లేదా అని చెప్పి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా మన హౌస్ వైఫ్స్కి ఏంటంటే ఇడ్లీ ప్రిపేర్ చేసుకున్నామంటే కనుక మనకి త్వరగా ఇంట్లో పనులు అయితే అయిపోతాయి. ఎందుకంటే ఇడ్లీ పెట్టేసి ఇంకా దాని జోలికైతే మనం వెళ్ళాం కదా ఒక 15-20 మినిట్స్ వరకు. ఇంకా అది ఇడ్లీ అలా పెట్టేసి మనం వేరే పని అయితే చేసుకోవచ్చు కాబట్టి ఇడ్లీ అయితే కొంచెం త్వరగా అయితే పని అవుతుంది అనమాట ఇడ్లీ వేసుకుంటే. అది కాక నాకు అదొక రీజన్ అండ్ త్వరగా పని అయిపోవాలి. అండ్ నాకైతే ఈరోజు ఇడ్లీ నిజంగానే తినాలనిపిస్తుంది, ఇడ్లీ అయితే వేశాను. ఇంకా మా హస్బెండ్కి అయితే టీ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. మార్నింగ్ లేవగానే ఇంకా టీ అయితే కంపల్సరీ కదా హస్బెండ్స్కి ఎవరికైనా సరే. సో మా హస్బెండ్కి అయితే ఈరోజు నేను ఒక పని చెప్పాను అనమాట, పని అప్ చెప్పాను. ఆ పని చేయాలంటే నేను ఫస్ట్ టీ ఇవ్వాలంట. సో దానికోసం అయితే ఆర్డర్ వేశారనమాట, నువ్వు ఫస్ట్ నాకు టీ ఇస్తే నేను ఆ పని చేస్తాను అని చెప్పి ఆర్డర్ వేశారు. సో ఇంక మన అవసరం కాబట్టి ఇంకా వాళ్ళ మాట మనం వినాలి కాబట్టి ఆ డిమాండ్ని ఇంకా అలాగైతే నేను టీ అయితే ఫస్ట్ అయితే పెట్టానమాట మార్నింగ్. ఇంక ఇలా టీ ఇచ్చిన తర్వాత నేను చెప్పిన పని అయితే చేస్తారంట. ముందైతే ఆయనకి టీ కావాలని చెప్పి అయితే ఇంకా టీ అయితే ఇచ్చేసాను. ఇంకా మా హస్బెండ్కి టీ ఇచ్చిన తర్వాత నేనైతే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను ఇడ్లీలోకి పల్లీల చట్నీ కాంబినేషన్గా. ఈరోజు ఏంటంటే నేను ఏది కూడా ఎడిటింగ్ నేను ఎలా తీసాను ఏంటి అలాగే పెట్టేస్తున్నాను అనమాట. ఏది కూడా ఎడిటింగ్ చేయడం కానీ అట్లయితే ఏమీ
చేయలేదు. అలాగా ఎందుకో నాకు ఇవాళ ఇలాగే పెట్టాలనిపించింది అనమాట. అంటే వీడియో మధ్యలో కట్ చేయడం కానీ లాస్ట్లో కట్ చేయడం కానీ అలా జరుగుతూ ఉంటాయి యూట్యూబర్స్కి. సో అన్నీ కూడా కరెక్ట్గా రావాలంటే రావు కదా. సో నాకేంటంటే ఇవాళ ఎలా ఉందో అలా పెట్టేద్దాము అని చెప్పి ఈరోజు ఎందుకు అలా అనిపించి ఇంకా అట్లా అయితే పెట్టేశాను అనమాట. ఎలా ఉంది వీడియో అనేది అయితే నాకు కింద కమెంట్ అయితే చేయండి. అండ్ ఇక్కడ వచ్చి అయితే చట్నీకి అయితే ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఆయిల్ అయితే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను.
ఇంక ఇలాగా అది కొంచెం చల్లారాలి కదా, సో అది ఫ్యాన్ కింద అయితే పెట్టేసి వచ్చేసాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చి అయితే కుకింగ్ కూడా స్టార్ట్ చేసేసాను. చెప్పాను కదా 10 కల్లా నాకు ఈరోజు అంతా అయిపోవాలి అని చెప్పి. సో దానికోసం అయితే ఈరోజు నేను బంగాళదుంప టమాటా అయితే వండుతున్నాను అనమాట. కుకింగ్ మాది అది ఈరోజు. సో ఇంకా దానికోసం అయితే ఆల్రెడీ కట్ చేసేసుకున్నాను. ఇంకా కటింగ్ అయిపోయింది, ఇంకా స్టార్ట్ కూడా చేసేసాను అనమాట. ఇడ్లీ కూడా అయిపోయింది, చట్నీ కూడా అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను కదా. సో ఇంకా మొత్తం కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చి అయితే ఇంకా బంగాళదుంప కుకింగ్ అనేది అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మా హస్బెండ్కి ఏం పని చెప్పాను, ఒక పని చెప్పానని చెప్పాను కదా. సో అది ఏ పని అంటే ఇల్లు ఊడవమని చెప్పాను అనమాట. నిజం చెప్పాలంటే ఫ్రాంక్గా ఊడ్చి 4 డేస్ అవుతుంది. నేనైతే ప్రతి పని కూడా చేస్తున్నాను. మా హస్బెండ్కి అయితే అసలు ఏ పని చెప్పట్లా, బట్ ఇది ఒక్క పని మాత్రమే చేయమని చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఒళ్ళు అంటే కొంచెం బాడీ వంచి వంగుని ఊడవాలంటే అవ్వట్లేదు, పెయిన్ వచ్చేస్తుంది అనమాట స్టమక్ దగ్గర. సో అది కూడా నాకు కుదిరితే నేనే చేసుకునేదాన్ని, బట్ వంగకుండా ఏ పనన్నా చేసుకోమన్నారని చెప్పి నేను ప్రతిదీ కూడా ఇంకా అన్ని పనులు నేను చేసుకుంటున్నా. కానీ ఇల్లు ఊడవడం మాత్రం మా హస్బెండ్కి అప్ చెప్పాను అనమాట. ఆ వీడియో నేను ఏమీ కూడా షూట్ చేయలేదు, because నాకైతే నచ్చలేదు. మా హస్బెండ్ ఏమంటూ షూట్ చేసినా కానీ బట్ నాకైతే ఇష్టం లేదనమాట. సో ఇది.
ఇంకా మా హస్బెండ్ టీ తాగేసిన తర్వాత ఇంకా ఆయనైతే ఇంకా ఇల్లు అయితే చెత్త పడేసి వచ్చి ఇంక ఇల్లు అయితే ఊడవడం స్టార్ట్ చేశారు. నేను ఆ వీడియో కూడా ఏమైతే షూట్ అయితే చేయలేదు. ఇంక ఇలాగా చట్నీ అయితే కూడా మిక్సీలో వేసేసుకొని తాలింపు పెట్టేసుకుని అయితే చేసేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే వర్క్కి టైం అయిపోతుంది, 9:30 అయిందనమాట టైము. ఇంకా టిఫిన్ అయితే పెట్టేసామన్నారు. సో ఇంకా మా అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి ఇంకా మా హస్బెండ్కి కూడా టిఫిన్ అయితే ఇంకా పెట్టేసేస్తున్నాను అనమాట. ఎలా వస్తాయి ఏంటి అని చెప్పైతే కొంచెం భయమేసింది, కానీ బాగానే వచ్చాయన్నమాట రౌండ్గా. అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. లాస్ట్ టైం అయితే గుళ్ళు తక్కువ అవడం వల్ల, ఇడ్లీ రవ్వ ఎక్కువ అవడం వల్ల గట్టిగా అయిపోయినాయి అనమాట ఇడ్లీలు. అసలు నాకు ఈసారి పప్పు రుబ్బేటప్పుడు చాలా భయం భయంతో రుబ్బాను అనమాట. ఎలా వస్తుంది ఏంటో తెలీదు అని చెప్పి కొంచెం ఒక్కసారి పోయిందంటే మరి భయమే ఉంటుంది కదా మనకి, అమ్మో నెక్స్ట్ టైం కూడా ఇలాగే వస్తుందేమో అని చెప్పి. నేను పప్పు రుబ్బడానికి నానపెట్టుకున్నప్పుడు కూడా కొంచెం టెన్షన్గానే నానపెట్టుకున్నా. బట్ ఇంక ఇడ్లీలు వేసిన తర్వాత అమ్మాయ అనిపించింది. ఎంతైనా మనం కష్టపడిన దానికి ఒక ఫలితం వచ్చిందంటే అది చిన్నదవని పెద్దదవని ఏదైనా సరే కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా మంచిగా దూదులాగా అనిపించినాయి అనమాట ఇడ్లీలు. మా హస్బెండ్ కూడా బాగున్నాయి, అసలు ఏంటి ఇంత దూదులాగా వచ్చినాయి అన్నారు. చాలా బాగా అనిపించింది. ఇంకా కష్టం మొత్తం కూడా మర్చిపోతాం అనమాట. ఇలాంటి ఒక్క కాంప్లిమెంట్ విన్నామంటే మాత్రం మర్చిపోతాం కదా. అది హౌస్ వైఫ్స్కి మనం ఎంత కష్టపడినా ఒక హస్బెండ్ కానీ మన పిల్లలు కానీ అమ్మ బాగుంది, మా హస్బెండ్ కానీ బాగున్న టిఫిన్ ఈరోజు బాగుంది, కుకింగ్ బాగుంది అని చెప్తే ఇంకా సంతోషాన్ని మామూలుగా ఉండదన్నమాట మనకి. ఈరోజు నాకు అదే అనిపించింది. ఇంకా కష్టం మొత్తం కూడా మర్చిపోయి ఇంకా ఆ సంతోషంలో మునిగిపోతాం హౌస్ వైఫ్స్. అది నిజమా కాదని అయితే కమెంట్ అయితే చేయండి. ఇంకా మా హస్బెండ్కి అయితే ఇంకా టిఫిన్ అయితే రెడీ చేసేసాను. ఇంకా నేను వెళ్ళి బ్రష్ కూడా చేసుకుని వచ్చేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే టిఫిన్ చేసేసి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయారు వర్క్కి. ఇంకా మా బుడ్డోడు లేడు కదా, లేకపోతే రౌండ్ వేయాలి అని చెప్పి ఏడిపించేసేవాడు అనమాట. ఇంకా మా బుడ్డోడు లేడు కాబట్టి ఇంకా మా హస్బెండ్ టైం టు టైం అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయే లోపు నేను కుకింగ్ అనేది కంప్లీట్ చేసేయాలని చెప్పాను కదా. సో మా హస్బెండ్ అలా వెళ్ళంగానే ఇంకా కుకింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొత్తిమీర కోసం అయితే ఇంకా స్టవ్ అనేది అయితే ఆఫ్ చేయలేదు నేను. కొత్తిమీర వేసిన తర్వాత ఆఫ్ చేస్తాను అనమాట స్టవ్ అనేది. సో దానికోసం అయితే ఆన్లోనే ఉంది. ఇంకా కుకింగ్ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట బంగాళదుంప టమాటా అయితే. ఇంకా ఫైనల్లీ కుకింగ్ కర్రీ అనేది అయితే ఇలా అయితే వచ్చిందనమాట. ఇంకా అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా ఫుల్గా రెస్ట్ అయితే తీసుకోవాలి, పనులన్నీ కూడా అయిపోయినాయి అనమాట. అండ్ ఇది వచ్చి టైం వచ్చి 11:30. ఇప్పుడే పడుకుని అయితే లేచానమాట. అందుకే నా ఫేస్ అలా అయితే ఉంది, జడ కూడా వేసుకోలేదు. ఫుల్గా రెస్ట్ అయితే తీసుకున్నా మా హస్బెండ్ వెళ్ళిపోయిన కాడి నుంచి. ఇంకా ఫుల్ ఏంటో హెడేక్గా అనిపించి ఇంకా లేచి ఇంకా టీ అయితే పెట్టుకున్నాను అనమాట. ఏదైనా అప్పటికప్పుడు టీ పెట్టుకుని రెడీ చేసుకుని తాగేది వేరుంటుంది, టీ వేడి చేసుకుని తాగేది వేరుంటుంది. నేనైతే ఇప్పుడు టీ మా హస్బెండ్ పెట్టాను కదా, కొన్ని మిగిలితే వేడి చేసుకున్నాను అనమాట. నాకైతే కొంచెం నచ్చలేదు టేస్ట్, నాకు అలా అయితే నచ్చదనమాట. ఎప్పటికప్పుడు రెడీ చేసుకుని టీ అప్పటికప్పుడు తాగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. బట్ ఇంకా ఓపిక లేక ఇంకా అదే టీ అయితే వేడి చేసుకుని అయితే తాగేసాను.
అండ్ ఇక్కడ వచ్చి రైస్ వండడానికైతే 12:30కి ఇంకా లేచానమాట బెడ్ మీద నుంచి. ఇంకా లేచినప్పుడు మా హస్బెండ్ బంగాళదుంప టమాటా అంత ఎక్కువ లైక్ చేయరు. దానికోసం అయితే మళ్ళీ మా హస్బెండ్ కోసం మజ్జిగ చారు చేద్దాము, కొంచెం మంచిగా కడుపు నిండా తింటారని చెప్పి. ఇంకా వచ్చే ముందు, ఎందుకంటే నా దగ్గర ఇప్పుడు ఇంట్లో అయితే పెరుగు అవైలబుల్గా లేదనమాట, మా హస్బెండ్ తీసుకురావాలి. సో మా హస్బెండ్ 1:15కి అలా వస్తారనమాట. సో ఇప్పుడు 12:30కి ఎలాగో లేచాను రైస్ పెట్టడానికి అని చెప్పి, ఇంకా పెరుగు చట్నీ చేద్దామని చెప్పి అయితే ఫస్ట్ తాలింపు పెట్టుకుని ఇది చల్లారిన తర్వాత పెరుగులో వేయాలి కదా. ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ టైం పట్టింది, ఈలోపు చల్లారిద్దని చెప్పి ఇంక ఇది కూడా అయితే తాలింపు అనేది అయితే పెట్టేస్తున్నాను పెరుగు చారులోకి. కొంచెం ఎక్కువ చేద్దాం అనుకుంటున్నా ఈరోజు పెరుగు చారు, మార్నింగ్కిను లంచ్ కంటే డిన్నర్కి సెట్ అయ్యేలాగా. సో అందుకని అయితే తాలింపు పసుపు అన్నీ కూడా ఎక్కువైతే వేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ వచ్చాక ఆనియన్స్ కట్ చేసుకొని సాల్ట్ కలిపేసి ఇంకా తాలింపు అనేది దాంట్లో కలిపేసి అయితే చేసేసుకోవాలి, రెడీ చేసుకోవాలి. ఇంకా మా హస్బెండ్ వచ్చేలోపు అయితే ఇంకా ఇలా తాలింపు పెట్టుకుందామని అయితే ఇది కూడా చేసుకుంటున్నాం. ఆల్మోస్ట్ పని అయితే అయిపోయింది మా హస్బెండ్ వెళ్ళేటప్పుడు. కాకపోతే ఏంటంటే రైస్ అప్పుడు వండుకోలేము కదా, లంచ్ టైంలో ఆ టైం కొంచెం వస్తున్నారు అనంగా వండుతాను అనమాట వేడివేడిగా తినడానికి. అదే మా బుడ్డోడు ఉన్నాడంటే 12 కల్లా వండేస్తా. ఇప్పుడు 12:30కి పెట్టాను అనమాట స్టవ్ మీద. సో ఇంకా నాకు అప్పటికప్పుడు గుర్తొచ్చిందనమాట, అమ్మో బంగాళదుంప టమాటా తినరు కదా, ఒక పూటే తింటారనమాట, అంత ఎక్కువ లైక్ చేయరు. సో దానికోసం మజ్జిగ చారు ఉన్నాయనుకో ఇంకా అసలు ఏం అనరు అనమాట, ఇంకా సైలెంట్గా తినేస్తారు. దానికోసం అయితే ఇంకా మజ్జిగ చారు అనేది అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా నేనైతే తాలింపులో కరివేపాకు కొత్తిమీర వేయడం మర్చిపోయాను అనమాట. అసలు లేవనుకున్నా, నిన్నే కదా వెజిటేబుల్స్ తెప్పించాను, ఆ విషయం మర్చిపోయాను అనమాట. అంత మతిమరుపు వచ్చేసింది నాకు ఈసారి అయితే మాత్రం. ఇంకా సీ సెక్షన్ అయ్యాక ఇంకెంత మతిమరుపు వచ్చిందో తెలియదు కానీ తర్వాత లాస్ట్లో గుర్తొచ్చింది అనమాట. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసా. ఆఫ్ చేసేసాక ఇంకా కొత్తిమీర అయితే వేసాను అనమాట. అయినా సరే పొగలు చూసారు ఎలా వస్తుందో. సో కొత్తిమీర అయితే ఈజీగా మనకి కుకింగ్లో కలిసిపోద్ది కాబట్టి టేస్ట్ అనేది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసిన తర్వాత కొత్తిమీర కట్ చేసుకుని అయితే వేసాను. ఇంక ఈలోపు ఇలా చల్లారిందంటే ఇంకా మా హస్బెండ్ వచ్చినప్పుడు వెంటనే ఇంకా ప్రిపేర్ అయితే చేసేయచ్చు కదా. సో ఇంక ఇక్కడ వచ్చి అయితే రైస్ కూడా పెట్టేశాను అనమాట స్టవ్ మీద. ఎందుకంటే కొంచెం చేత్తో వండుతున్నాం కాబట్టి ఇంకా మనకి త్వరగా అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందర పెట్టుకున్నామంటే కరెక్ట్ మా హస్బెండ్ వచ్చే టయానికి అయితే అయిపోయిద్ది అని చెప్పి ఇంకా నేను ఇలా అయితే పెట్టుకున్నాను. అదే కుక్కర్లో పెట్టుకుంటే మాత్రం ఈజీగా అయితే అయిపోతుంది. ఇంకా మార్నింగ్ 4 డేస్ అవుతుందని చెప్పాను కదా ఇల్లు ఊడ్చి. పాపం మా హస్బెండ్కి ఏమో అస్సలు కుదరట్లేదు అనమాట, నాకేమో ఊడవడానికి అస్సలు అవ్వట్లేదు. ఇంకా నేను కూడా అలా వదిలేసాను, మా బుడ్డోడు ఎలాగో లేడు కదా, దుమ్ము అంత పట్టదు కదా అని చెప్పి అనుకున్నా. బట్ నిన్న నైట్ మాత్రం పక్క దులిపినా సరే మంచం అంతా కూడా దుమ్ము దుమ్ము అనమాట. ఎందుకంటే మనం కింద తొక్కి మంచం ఎక్కుతాం కదా. సో నాకైతే ఫుల్ ఇరిటేషన్ వచ్చేసింది, మా హస్బెండ్ మీద గసిరేసాను అనమాట నిన్న నైట్ అయితే. నాకు చాలా చిరాకు వస్తుంది అసలు మంచం ఎక్కాలంటే, పడుకోవాలంటే. ముందు నాకు అసలు నువ్వు ఇల్లు ఊడవాలి రేపు పొద్దున్న కంపల్సరీగా అని చెప్పి నిన్న నైటే చెప్పాను అనమాట. లేకపోతే అసలు మాట అయితే వినరు మా హస్బెండ్. ఇంకా ఆయన ఏంటంటే పాపం ఆయన బిజీ షెడ్యూల్ వల్ల ఆయనకి కుదరట్లేదు. సో ఇంకా నేను కూడా పెద్ద ఏం పట్టించుకోవట్లేదు అనమాట. అన్ని పనులు చేసుకుంటున్నా కానీ ఇంక ఇల్లు ఊడవడం మాత్రం ఇగ్నోర్ చేస్తున్నా. ఇంకా మా హస్బెండ్ చెప్పి అసలు చాలా చిరాకుగా ఉంటుంది ఇల్లు అంతా కూడా, ఒక్కరోజు ఊడువు, 2 డేస్కి ఒకసారన్నా ఊడువు అంటే సరే అని చెప్పి అన్నారు. ఇంకా ఆల్రెడీ తొక్కేసి ఉన్నాం కదా, ఇంకా దుప్పటి అనేది అయితే చేంజ్ చేసేసాను అనమాట. ఇంకా వేరే దుప్పటి అయితే వేసిన. ఈ బెడ్షీట్స్ కూడా తీసుకోవాలి. ఇవి ఆల్మోస్ట్ తీసుకుని మా మ్యారేజ్కి తీసుకున్నట్టున్నారు మా మావయ్య. ఇంకా 4 years 4.5 years అయిపోతుంది. ఈ బెడ్షీట్స్ చిరిగిపోయినాయి కూడా. తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నా, అలా బద్దకిచ్చేస్తున్నాను అనమాట, తీసుకోవచ్చులే అని చెప్పి. ఇంకా డైరెక్ట్ బేబీతో ఫిఫ్త్ మంత్ వస్తాను కదా మా ఇంటికి, ఇంకా అప్పుడు అన్నీ కూడా కొనుక్కోవాలి, బెడ్షీట్స్, కర్టన్స్, ఇంకా చాలా ఉన్నాయన్నమాట కొనుక్కోవాల్సినవి. ఇంక ఇప్పుడే ఎందుకు కొనుక్కోవడము అని చెప్పి డైరెక్ట్ అప్పుడే కొనుక్కుందాం అని చెప్పి అయితే ఇంకా నేను నెగ్లెక్ట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా మేమే కదా, ఇంకా బుడ్డోడు కూడా కొంచెం పెద్ద అయ్యాడు కాబట్టి మనకి పెద్ద ప్రాబ్లం లేదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే బేబీతోనే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మొత్తం హౌస్ కానీ ఏదైనా నీట్గా ఉండాలి, లేకపోతే ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయి కదా. నాకైతే మా వాడు ఫస్ట్లో ఉన్నప్పుడు నాకు తెలియదు అనమాట, ఇలా బ్లడ్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి ఇల్లు ఊడవకపోతే ఇలా అని చెప్పి నాకు ఐడియా లేదు. బట్ మా వాడితో అన్నీ కూడా నాకు అన్నీ తెలిసిపోయినాయి అనమాట, ఎలా ఉండాలి ఏంటి పిల్లలతో అని చెప్పి, ఎలా మెయింటైన్ చేయాలి అని చెప్పి.
సో ఇంకా అందుకనైతే ఇంకా అప్పుడు తెచ్చుకుందామని అయితే ఇంకా డిసైడ్ అయ్యాను. ఇంక ఇక్కడైతే దుప్పటైతే చేంజ్ చేసేసాను. ఆల్రెడీ ఇల్లు ఊడ్చి తడిగుడ్లు పెట్టాము. నేను అవేమీ కూడా షూట్ అయితే చేయలేదు, because నాకైతే ఇష్టం లేదనమాట మా హస్బెండ్ అలా చూపించడము, దానికోసం అయితే. కానీ వాళ్ళైతే ఫుల్ రెస్ట్ అయితే తీసుకున్నా. 10 కల్లా నా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి కదా, ఇంకా ఫుల్ రెస్ట్ అనమాట. ఫుల్గా నిద్ర అయితే పోయాను. ఎంతైనా త్వరగా కంప్లీట్ అయిపోతే మనకు అంత అనిపించదు, కొంచెం నిదానంగా చేసుకుంటేనే మనకి పని అనేది ఎక్కువగా అనిపిస్తుంది. అది కాక ఇంకా పిల్లలు ఉన్నారంటే చెప్పవసరం లేదు, మనం అలసిపోతాం కాబట్టి నిదానంగానే చేసుకుంటాం. కానీ ఈరోజు నా టార్గెట్ అయితే రీచ్ అయ్యాను. అంతండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. Bye bye.